Nalgonda జిల్లా మర్రిగూడకు సమీపంలో ఓ ప్రేమ జంట చైన్ స్నాచింగ్ కు పాల్పడింది. ఓ మహిళ మెడలో నుంచి బంగారు ఆభరణాన్ని తెంపుకుని బైక్ పై పారిపోయారు కిలాడి లవర్స్. ఇది గమనించిన స్థానికులు వారిని వెంబడించిన ఫలితం లేకపోయింది. చైన్ స్నాచింగ్ చేసిన ఈ ప్రేమ జంట హై స్పీడ్ తో అక్కడి నుంచి ఉడాయించింది. ఈ దొంగతనాన్ని సీసీ ఫుటేజ్లో చూసిన పోలీసులు కంగుతిన్నారు. వెంటనే 4 బృందాలతో దర్యాప్తును ముమ్మరం చేశారు దేవరకొండ పోలీసులు.
స్నాచింగ్ మనకు మర్రిగూడ లిమిట్స్ లో రిపోర్ట్ అయింది. ఈ మర్రిగూడకు సంబంధించిన సునీత అనే ఒక లేడీ వ్యవసాయ పనికి వెళ్ళి వస్తుంటే ఆవిడ రోడ్డు మీద నిలబడినప్పుడు ఒక యువతి యువకుడు ఒక 22-25 ఇయర్స్ లోపు ఉంటాయి ఇద్దరికి ఒక స్కూటీ మీద వచ్చి ఆవిడ అడిగారు, ఎక్కడికి పోతున్నావు అంటే వీళ్ళే అడిగారు, మర్రిగూడ ఎక్కడంటే ముందుకని చెప్పింది. మేము కూడా పోతున్నాం మీరు రమ్మంటే ఆమె పాపం లేడీ ఉంది కదా అని చెప్పి లిఫ్ట్ ఎక్కింది. మధ్యలో ఎక్కించుకొని తీసుకుపోయారు. కొంచెం దూరం పోయిన తర్వాత ఆ వెనుక ఉన్న లేడీ ఎవరైతే దొంగ అనుమానిస్తున్నో ఆమె న్యాచురల్ కాల్ అని చెప్పగానే బండి ఆపారు. ఆపగానే మూత్రం పోద్దామని ఆమె దిగినట్టు నటించింది. ఈ పాపం ఏమో లేడీ ఆమె తోడు ఇట్లా పక్కకు రాగానే ఆ లేడీ ఆ మెడలో ఉన్న గొలుసు పట్టి గుంజుకుంది. పరిగెత్తిపోయి స్కూటీ మీద ఎక్కి పారిపోయింది. అదే టైంలో అక్కడ ఉన్న కొంతమంది వాళ్ళని చేంజ్ చేసారు. కానీ దురదృష్టవశాత్తు చేంజ్ చేసిన దాంట్లో పెట్రోల్ తక్కువ అవడం వల్ల.